నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ జ్వాలామాలిన్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ చిత్రాయై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ మహానిత్యాయై నమః. ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ పరమేశ్వర పరమేశ్వర్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ విద్వేషమయై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ శ్రీం ఐం క్లీం సౌ దివ్యానాదమయ్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ లోపాముద్రమయ్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ అగస్త్యమయ్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ కాలతాపనమయ్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ధర్మాచారమయ్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ముక్తకేశీశ్వరమయ్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ దీపకళానాదమయ్యై ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ప్రభాకరదేవమయ్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ తేజోదేవమయ్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ మనోజదేవమయ్యై నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఐం హ్రీం శ్రీం.